Please subscribe QR code. మరిన్ని అడ్వర్టైజ్ కోసం వెయిట్ చేయండి. అనంతపూర్ వాసి ఎవరైతే ఉన్నారో చందు, ఇలాంటి మంచి మంచి రోల్స్ ఎవరైతే చేసినారో మన చందు ఉన్నటువంటి మంచి మంచి కామెడీ యాక్టర్ ఇలాంటి రోల్స్ ఎన్నో చేశారు ఇతను.
ఆకాశంలో చంద్రుడు, భూమి మీద గడ్డం చంద్రుడు ఉండు. కారం మంటగా ఉంటాం, ప్రతీకారం పగలా ఉంటాం, ఆకారం సెగలాగా ఉంటా గడ్డం చందు. నా ఆకారం కటౌట్ లాగా ఉంటాది గడ్డం చందు. అనంతపూర్ వాసి ఎవరైతే ఉన్నారో మన గడ్డం చందు ఇలాంటి మంచి మంచి రోల్స్ చేసినటువంటి కమెడియన్ గా, యాక్టర్ గా, మంచి మంచి విలన్ క్యారెక్టర్ గా చేసినటువంటి గడ్డం చందు గారికి ధన్యవాదాలు.
ఉన్నటువంటి చంద్ర యాదవ్ చందు అని రకరకాలుగా పిలుస్తుంటారు మన అన్నగారిని. ఈరోజు మన ఫుల్ ఇంటర్వ్యూ తీసుకుందామని. మీరు చిన్నప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడున్న జనరేషన్ లో ఎలా ఉన్నారు?
పిల్లప్పుడు అంటే అంత తెలివి మనకు లేదు, కానీ కాలేజీ చదువుకున్న టైంలో సినిమాలో మనం కూడా తెర మీద కనపడాలని ఒక ఆశగా నాకు కూడా ఉండే. తర్వాత చదువుకుంటూ చదువుకుంటూ జాబ్ చేసుకుంటూ హైదరాబాద్ వెళ్ళిపోయాను. గత 25 ఇయర్స్ అయింది హైదరాబాద్ వెళ్ళిపోయాను. సినిమాలో ఛాన్స్ రావడానికి కారణం ఎలా అంటే, నాకు ఎవరో గడ్డం పెంచి బాగుంటారు అని చెప్పారు. ఆ గడ్డమే నాకు ఒక ఫ్యాషన్ అయిపోయింది. తర్వాత జనాలన్నీ గడ్డం చందు అనే నామకరణం చేశారు ప్రజలు. నన్ను గడ్డం అనంతపూర్లో కొట్టే చంద్రకుమార్
అంటే మీ ఇంట్లో వాళ్ళు ఏమి పెట్టలేదా గడ్డ చందు అని చెప్పి?
అట్లా ఏం లేదు. నా మామూలుగా నా పేరు కొట్టే చంద్రకుమార్ అంటే రాయలసీమ ప్రాపర్ అనంతపూర్ లోకల్. నన్ను అందరు ప్రజలు నన్ను మెచ్చుకొని గడ్డం చందును నామకరణం చేశారు. అది నిక్నేమ్గా అలా ఫిక్స్ అయిపోయింది. ఇంట్లో కూడా చంద్ర అని మా ఇంట్లో చంద్ర అని పిలిచారు, చందుని అని పిలుస్తారు. అదొక చిన్నప్పటి నుండి చందు చందు అంటే ఒక చందమామ లెక్క అయిపోయింది నా పేరు. చంద్రుడు ఎంత వెలుగుతుంటాడో చందు కూడా ఎప్పుడు ఇంట్లోనే వెలుగుతూ ఉంటాడు. ప్రజలందరికీ ఎప్పటికీ అభిమానంతో దగ్గరే ఉంటాను. చెప్పండి.
మీరు ఎక్కడ చదువుకున్నారు, ఎక్కడ అది అనేది?
నేను సాయిబాబా స్కూల్ చదివాను. సాయిబాబా స్కూల్లో 1996 10th class. తర్వాత నేను మెల్లిగా ఇంటిలో కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల నేను మెల్లిగా హైదరాబాద్ వెళ్ళిపోయాను. 2000లో వెళ్ళిపోయి హైదరాబాద్ వెళ్ళిపోయాను. ఇప్పుడు 2025 నడుస్తుంది. నేను హైదరాబాద్లో వెళ్ళిపోయి 22 25, ఇప్పుడు 25 అంటే గత 20 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర.
అంటే మీరు సినిమా ఇండస్ట్రీలో ఏమేమి చేశారు, ఏ ఏ సినిమాల్లో చేశారు?
నేను చేశాను కామెడీ రోల్స్ చేశాను. జబర్దస్త్లో నా ఫ్రెండ్స్ ఉన్నారు. తర్వాత డాక్టర్ యూట్యూబ్లో ఉన్న విలన్ చేశాను, డాక్టర్ చేశాను, లాయర్ చేశాను, పెద్ద మంచి రౌడీగా చేశాను. ఇలాంటి పాత్రలన్నీ నాకు మెచ్చిన పాత్రలన్నీ అన్నీ చేశాను. ఇప్పుడు నాకు రీసెంట్గా ఒక సినిమా రిలీజ్లో ఉంది. దాంట్లో నేను సీతన్నపేట గేట్ అని రామ్ గోపాల్ వర్మ శిష్యుడు why Raj Kumar director, Vijayawada. ఆయన వర్మ రామ్ గోపాల్ వర్మ దగ్గర గత 20 సంవత్సరాల నుండి చాలా వర్క్ చేశాడు ఆయన. ఇప్పుడు ఆయన సొంతంగా ఒకటి తెలుగు, తమిళ్, కన్నడ 3 లాంగ్వేజ్లో సినిమా రిలీజ్లో ఉంది తొందరలో. ఇది కరోనా ముందర రిలీజ్, కరోనా ముందర షూటింగ్ అయిపోయింది. కరోనా తర్వాత కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల ఫస్ట్ తెలుగు చేద్దాం అనుకున్నారు. తెలుగు తర్వాత తమిళ, కన్నడ వాళ్ళు తీసుకున్నారు. కన్నడ నుండి ఇప్పుడు తమిళ్కి వచ్చింది. ఇప్పుడు 3 లాంగ్వేజ్లో అట్ ఎ టైం రిలీజ్ చేయడానికి టైం లేట్ తీసుకొని అందులో నేను క్రిమినల్ లాయర్గా చేస్తున్నా.
తెలుగులో మూవీస్లో ఏమేమి చేశారు?
తెలుగు మూవీస్లో ఫస్ట్ నా సింగం ఉంటుంది. సంపూర్ణేష్ బాబు గారు మన మిత్రుడు, నా సోదరుడు, నా మిత్రుడు. మన హైదరాబాద్లో కూడా మేము కలుస్తుంటాం, మాట్లాడుతుంటాము. తర్వాత ప్రేమ పందెము, దాంట్లో కామెడీ చేశాను. తర్వాత ఇట్లా యూట్యూబ్లో రక్తం 2018 సినిమా డ్రీమ్స్ ఎంటర్టైన్మెంట్, అందులో నేను విలన్ పాత్ర చేశాను. అనంతపూర్ వాళ్ళు తీశారు. ఆయన కూడా రామ్ గోపాల్ వర్మ ఇన్స్పిరేషన్స్తో ఒక రౌడీగా చేయాలని, లేదా షార్ట్ ఫిల్మ్స్లో ఫస్ట్ సినిమా ఎంటర్ అయిన తర్వాత నా గడ్డం చూసి గడ్డం చందు ఇలాంటి పాత్రలకైతే నచ్చుతాడు అనే దాంట్లో క్యాప్షన్లో అందరూ అయితే టోపన్ పెట్టుకుని యాక్టింగ్ చేస్తారు. మన టోపను అలాంటి మనకు నచ్చదు. న్యాచురలే, నేను పెయింట్ వేయను, ఏమేయను, న్యాచురలే నాకు నచ్చుతుంది. అజిత్ ఎలా ఉంటాడో అజిత్ న్యాచురల్, చందు న్యాచురల్.
అంటే బయట జనాల్లో సొసైటీలో ఉన్నటువంటి మీరు ఇన్ని క్యారెక్టర్స్ చేసినామని చెప్పారు కదా, మీ బయట ఎవరు చూసిన వాళ్ళు మిమ్మల్ని అడుగుతుంటారా మీరు ఇట్లా సినిమాలో?
అడుగుతుంటారు, చాలా మంది అడుగుతుంటారు, మేము ఏమైనా ప్రోగ్రామ్స్ చేస్తే మీరు మా దాంట్లో చిన్న పాత్ర ఏమైనా చేయగలరా అని చాలా మంది అడుగుతుంటారు నన్ను. నాకు టైం ఉంటే ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి, నేను ఉండేది హైదరాబాద్లో ఉంటాను, అనంతపూర్లో ఉన్న దగ్గరలో ఉన్న ఉంటే నేను చేయగలను. ఒకవేళ దూరంలో ఉంటే రాలేని పరిస్థితిలో నాకు ఒక మంచి డేట్ తీసుకుని నేను ఎప్పుడైనా అనంతపూర్కి వచ్చినా అప్పుడు పెట్టుకోమని కూడా చెప్తాను. లేకపోతే ఖచ్చితంగా మీరే చేయాలి అన్నా కూడా నేను వాళ్ళకి అవకాశం ఇస్తాను, ఖచ్చితంగా నేను చేస్తాను.
రైట్, thank you అండి. ఈరోజు చూసారు కదా, మళ్ళీ గడ్డం చంద్రు గారు ఇట్లా ఇన్ని సినిమాల్లో చేసినా అని అంటున్నాడు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే సినిమాలో కొత్త సినిమాలు ఏమన్నా చేస్తారా అని అడుగుతారు.
ఖచ్చితంగా నాకు ఆఫర్లు వచ్చాయండి. నేనేమంటే ఈ సీతన్నపేట గేట యూట్యూబ్లో కొట్టినా, ఇప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా ఖచ్చితంగా యూట్యూబ్లో ట్రైలర్లో నేను లేను కానీ ఫొటోస్ మాత్రం నా దగ్గర ఉన్నాయి. సినిమా అంతా ఉంటాను. ఇది ఒక సీతన్నపేట అనే సినిమాలో action cinema, crime, item songs
సరే, ఏమన్నా ఒక నిమిషం ఏమన్నా ఫొటోస్, వీడియోస్ అట్లాంటివి ఏమన్నా చూపిస్తారా మీరు?
ఉన్నాయండి, ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి నా దగ్గర. ఎవరు కావాలన్నా కూడా నా దగ్గర అన్నీ ఉన్నాయి. ప్రేక్షకులకి ఎప్పుడు నేను అందుబాటులో ఉంటాను. నేను నా ఇన్స్పిరేషన్ అంటే రామ్ గోపాల్ వర్మ, పూరి జగన్నాథ్.
అంటే సినిమా ఇండస్ట్రీలో మీకు అభిమానంగా ఉన్న ఒక హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, ఒక డైరెక్టర్స్ లో ఉన్న వాళ్ళు ఎవరు మీకు ఇష్టం చాలా బాగా?
నా మంచి డైరెక్టర్ అంటే రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మ ఎందుకు ఇష్టం అంటే ఆయన చేసే పాత్రలు కానీ, ఆయన చేసే మాటలు కానీ, అలాంటి పర్సన్ ఎక్కడ ఇప్పటివరకు దొరకడు, చూసిందరు కూడా.
మిగతా వాళ్ళు కూడా
ఆయన విజయవాడ మంచి సమాజంలో మంచి ఫోటో ఉన్న క్యాండిడేట్. ఆయన ఇన్స్పిరేషన్తో నేను సినిమా లైక్ వర్మ గారి ఇన్స్పిరేషన్స్తోనే నేను ఒక స్ఫూర్తితో నేను ఎంటర్ అయ్యాను సినిమా ఫీల్డ్లో. నా సెకండ్ డైరెక్టర్ ఎవరంటే నా పూరి జగన్నాథ్. ఇది పూరి జగన్నాథ్ గారు, ఇది పూరి జగన్నాథ్ గారు, ఇది పూరి జగన్నాథ్ మంచి క్లోజ్ నాకు. ఆయనతో మాట్లాడడం అన్నా కలవడం అన్నా. తర్వాత
మీరు ఆయనకి ఏమన్నా సార్ గారికి ఏమన్నా ఫోన్ చేస్తుంటారా? సార్ ఎట్లున్నారు ఏమన్నా?
లేదు, ఆయన కొంచెం ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో పిఎల్ మాట్లాడతారేమో కానీ ఆయన బిజీలో ఉంటాడు కాబట్టి నేనే ఎక్కువ కలవను. అందులో ఒక మ్యూజిక్ డైరెక్టర్ మన అనంతపూర్ పర్సన్ ఉన్నాడు, మ్యూజిక్ పర్సన్ సునీల్ కేశవ్ అని. ఆయన మన అనంతపూర్ రామచంద్ర నగర్, రామ్ గోపాల్ వర్మ సినిమాలో జ్యోతిలక్ష్మి, రోగు, బ్యాంక్ బెంచ్ స్టూడెంట్ ఇలాంటి సినిమాలు చాలా చేశాడు వర్మ గారు. ఇప్పుడు హైదరాబాద్లో మేము కలుస్తుంటాం. మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు, కామెడీ యాక్టర్లు మన దగ్గర ఉన్నారు, మంచి పేరు పోసిన మంచి నటరాజ్ మాస్టర్ కానీ, తర్వాత ఇలాంటి కొరియోగ్రాఫర్స్ ఉన్నారు. 30 years ఇంటి పృథ్వీరాజ్ గారు మనకు బాగా క్లోజ్. ఇలాంటి వారితో అందరినీ కలుస్తుంటాను, మాట్లాడుతుంటాను.
రామ్ గోపాల్ వర్మ గారు మీకు ఏమన్నా ఛాన్స్ ఇస్తే ఏమన్నా చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
అందరితో 100% చేస్తాను నేను, 100% చేస్తాను నేను.
అంటే ఎలాంటి రోల్స్ ఏమన్నా చేస్తారు
అది ఎలాంటి రోల్ అని నాకు ఏం అలా అవసరమే లేదు. ఎలాంటి బిచ్చగాడి క్యారెక్టర్ ఇచ్చినా చేసే కెపాసిటీ నా దగ్గర ఉంది. బిచ్చగాడు ఎలా ఉంటాడో కూడా అలా ఇన్స్పిరేషన్తో నేను ధనుష్ గారి ఇన్స్పిరేషన్తో కూడా నేను చాలా ట్రై చేశాను. ఫొటోస్ ఇస్తే ఇక్కడ ధనుష్ ఉన్నాడు, ధనుష్ లాంటి హీరో నన్ను చాలా మంది తిరుపతి నుండి నన్ను ఫోన్ చేశారు, అయ్యో ధనుష్ లా క్యారెక్టర్ మీరేనా అని చాలా మంది అడిగారు. అది నేను కాదండి, ధనుష్ లాగా నేను ఉన్నా, మీరు ఎలా ఉంటారంటే ఇలా ఉంటానని చెప్పాను. ధనుష్ లానే ఉంటాను. ధనుష్ నేను తమిళ్ మాట్లాడతా, హిందీ మాట్లాడతా.
సార్? ఆ లాంగ్వేజెస్ వస్తాయని చెప్పారు కదా, ఆ లాంగ్వేజెస్ లో ఏమన్నా
எனக்கு நல்லா தமிழ் தெரியுமோ, நான் நல்லா தமிழ்ல பேசுறா. நான் 5 வருஷமா தமிழ்நாட்டுல நான் வேலை பண்ணா. தனுஷ் நான் ரஜினிகாந்த் எப்படி தலைவா, రజనీకాంత్ ఇప్పుడు తలేవనా, అనంతపూర్ తలేవా, ఈ గడ్డం చందు తగ్గేదేలే. చెప్పండి.
చిందు సార్ గారు, మీరు ప్రొడ్యూసర్ గా ఏమన్నా చేసే ఛాన్సెస్ ఉన్నాయా? మీరు సినిమాలో ఏమన్నా మీరు చేసుకుంటూ ప్రొడ్యూసర్ గా ఏమన్నా చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
ప్రొడ్యూసర్
బయట వాళ్ళు కొత్తగా యాక్టింగ్ నేర్చుకొని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఇప్పుడు యూట్యూబర్స్ కావచ్చు, ఇన్స్టా రీల్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళకి ఏమన్నా మీరు ఏమన్నా సపోర్ట్ చేసే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
నా చాతనం దేవుడిచ్చి దేవుడి పుణ్యమా, నాకు అలాంటి సిచ్యువేషన్ వస్తే నేను ఖచ్చితంగా సినిమా తీయగలను, తీసే ఛాన్స్ వస్తే తీస్తాను.
ప్రొడ్యూసర్లు ఎవరైనా ముందుకు వచ్చి మీరు చేస్తారన్నా కూడా నేను డైరెక్షన్ ఫీల్డ్ డైరెక్షన్ చేయమన్నా కూడా డైరెక్షన్ చేసే ఛాన్స్ కూడా నేను చేయగలను. ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను ఆ ఫీల్డ్లో నేను ఆల్రెడీ బిజినెస్ చేసుకుంటూ
ఆ బిజినెస్ ఏం చేస్తుంటారు మీరు?
నేను నాకు passport, flight tickets, domestic tour package, international tour package, visa processing, forex, any country మనదే ఓన్ బిజినెస్ ఉంది హైదరాబాద్లో. నేను మా అన్నగారు ఇద్దరు కలిసి, మా అన్న ఎండి, అందులో నేను ఇద్దరు కలిసి మా అన్నతో చేస్తాను. ఇంతకుముందు నేను 15 ఇయర్స్ నేను fire department officer, fire department 15 years service చేసి నేను దుబాయ్లో కూడా జాబ్ చేస్తాను. నాకు అరబీ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, తమిళ్ మాట్లాడతాను, హిందీ మాట్లాడతాను, ఫ్లూయెంట్ తెలుగు.
హిందీ లాంగ్వేజ్ ఏమన్నా మాట్లాడతారా మీరు జనాలతో?
हाँ, मैं अच्छा बात करता हूँ। हैदराबाद में पक्का कोई भी मालूम नहीं पड़ता तुम हैदराबाद का है, अनंतपुर का है।
కన్నడ
Kannada I'm understanding, not to speak. అడగండి, చెప్పండి.
అంతేనా? ఇప్పుడు మీరు అనంతపురంలో ఉన్నారు కదా, మీరు అనంతపురం వాసులు అంటున్నారు కదా, మీరు అనంతపురంలో ఉన్నటువంటి సినిమా యాక్టర్స్ కానీ, ఇలాంటి జబర్దస్త్ కానీ, బిగ్ బాస్ కానీ, జబర్దస్త్ కానీ కావచ్చు, ఇలాంటి ఎన్నో షోలో ఉన్నటువంటి వాళ్ళు మీకు పర్సనల్ గా ఎవరైనా ఫోన్ చేస్తుంటారా?
ఫోన్ చేస్తుంటారు, నాకు చాలా మంది ఫోన్ చేస్తుంటారు. మన బిగ్ బాస్ విన్నర్ అమర్ కానీ, మన సింగం మన సంపూర్ణేష్ బాబు కానీ, తర్వాత బిగ్ మన జబర్దస్త్లో వినోద్, జబర్దస్త్ వినోద్ని అంటాడు. ఆయన మన రాయలసీమ పర్సనే, పొద్దుటూరు పర్సన్. నన్ను చందు అన్న చందు అన్న అని చాలా పలకరిస్తాడు. ఏదో ఆయన ఫిలిం ఇండస్ట్రీ పని ఉన్న జబర్దస్త్ చిట్టిబాబు గారు కానీ, జబర్దస్త్ కర్తానందము, జబర్దస్త్ కర్తానందం అంట కర్తానందము. తర్వాత ఇలాంటి ఫ్రెండ్స్ నాకు చాలా మంది ఉన్నారు. 30 ఇండస్ట్రీ పృథ్వీరాజ్ గారు, ఇలాంటి కామెడీ యాక్టర్స్ ఉన్నారు, హీరోస్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు. తర్వాత నటరాజ్ డాన్స్ మాస్టర్ కానీ, ఇలాంటి అందరు ప్రతి ఒక్కరు నాతో కాంటాక్ట్లో ఉంటారు. వాళ్ళకి అవసరమైన నాతో నా వర్క్ కోసం వాళ్ళు నాకు ఫోన్ చేస్తుంటారు. నాకే సినిమా ఫీల్డ్లో ఉన్న వర్క్ ఉందా వాళ్ళకైనా ఫోన్ చేసినప్పుడు నన్ను కలుస్తుంటారు, మాట్లాడుతుంటాం. హైదరాబాద్లో నేను ఎప్పుడైనా అనంతపూర్కి వచ్చినప్పుడు జనాలందరూ బాగా గుర్తుపడతారు, గడ్డం చందు అన్న, గడ్డం చందు అన్న అని.
ఒక్క నిమిషం, నేను చూసినంత వరకు మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టారు, గుర్తుపట్టలేదు? నేనైతే మిమ్మల్ని గుర్తుపట్టాను.
అవునండి,
బయట మీరు నడుచుకుంటూ పోయినప్పుడు కానీ, బైక్ లో పోయినప్పుడు కానీ మిమ్మల్ని ఆపి సార్ మీతో ఒక సెల్ఫీ సార్ అనే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? అడిగారా?
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయండి.
ఇప్పుడు
మన ఇది ఏం జరిగిందంటే, మన నాయనపల్లి క్రాస్ దగ్గర వెంకటంపల్లి అనే ఊరు ఉంది. అక్కడ రక్తం 2018 సినిమా డ్రీమ్స్ ఎంటర్టైన్మెంట్ అని యూట్యూబ్లో కొట్టే కూడా కనపడతారు. అందులో స్కూల్ వాళ్ళంతా స్కూల్ ముందరే షూటింగ్ చేశారు. పిల్లలంతా వచ్చి సార్ ఒక సెల్ఫీ, ఒక సార్ ఒక సెల్ఫీ అని నాకు వచ్చి అందరూ సెల్ఫీలు దిగారు. సెల్ఫీలు దిగుతారు అంటే ఎందుకు దిగుతారు అంటే ఒక అభిమానము, ఒక ప్రేమ. మనలో ఒక నటన అనేది ఎలా వస్తుందంటే అదొక చెప్పని రీతిలో ఒక ఇన్స్పిరేషన్ అవుతుంది అనమాట మనిషికి. అందుకే జనాలు గుర్తుపట్టే లక్షణాలు చాలా ఉంటాయి.
చందు ఆయన ఒక సినిమా చూపి చేశాడని చెప్పాడు, క్రిమినల్ లాయర్ అంట. అది ఏ మూవీ, ఏదో 3 లాంగ్వేజెస్ అని చెప్పాడు. అది ఏది ఏది అనేది కనుక్కుందాం. సార్ చెప్పండి సార్, మీరు లాంగ్వేజ్ ఏదో సినిమా అని చెప్పినారు కదా, సీతన్న గేటపేట అని చెప్పేసి, దాంట్లో ఏమి రోల్ చేశారు, కామెడీ రోల్ ఏదనేది చెప్పండి
సీతన్న అది అది కామెడీ కాదండి, అది ఒక సీతన్నపేట గేట్ అంటే విజయవాడలో ఒక రైల్వే గేట్ ఉన్నది. అక్కడ సిచ్యువేషన్స్, రౌడీస్, ఇలాగా ఒక దండుపాలెం బ్యాచ్, ఒక లాయరు, ఒక ఐటమ్ సాంగ్స్, ఫైట్స్, ఇలాంటి కన్నింగ్ సినిమా అండి సీతన్నపేట గేట్. రామ్ గోపాల్ వర్మ శిష్యుడు అండి వై రాజ్ కుమార్ అని విజయవాడ ఆయన తీశాడు. గత 20 సంవత్సరాలతో జర్నీ చేశాడు ఆయన వై రాజ్ కుమార్ అని. తర్వాత ఆయన ఒక సింగిల్ ఫస్ట్ సినిమా తీశాడు. ఒక 5 years అయింది సినిమా స్టార్ట్ చేసి, కరోనా టైంలో 3 లాంగ్వేజ్లో చేద్దామనేసి ప్లాన్ చేసుకొని ఇది ఇప్పుడు తమిళ్.
సార్. అది లాంగ్వేజెస్ ఏవేవో చెప్తారా మీరు? ఫొటోస్ ఏమన్నా ఉంటే మన ఆడియన్స్.
ఫొటోస్ ఉన్నాయండి, ఉన్నాయి. ఇది క్రిమినల్ లాయర్ అండి, ఇది ఒక ఫోటో అండి నాది. అందులో నేను మంచి లీడ్ రోల్ అండి నాది. ఆ సినిమా టైటిల్ కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడు తొందరలో రిలీజ్లో ఉన్నది. యూట్యూబ్ డేటింగ్ ఆ డే
అంటే డేట్ ఏమన్నా చెప్తారా? అది యూట్యూబ్కి ఏమన్నా రిలీజ్ చేస్తారా? మన సినిమాకి ఏమన్నా
యూట్యూబ్ సినిమా, యూట్యూబ్ కాదండి, 2.5 hour duration cinema ఇది. చాలా కంటెంట్ ఉంది సినిమా. అందులో మీకు టైటిల్ కూడా ఫొటోస్ ఉన్నాయండి.
ఫొటోస్ ఏమన్నా చూపిస్తారా?
సినిమా టైటిల్ చూపిస్తాను.
చూసి తమిళ్లో చేసినటువంటి చందు గారు ఉన్నారు, ఆయన ఫోటో చూడండి సార్. ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని మీ ఛాన్సెస్ ఏమన్నా ఐడియాస్ ఏమన్నా చెప్తారా? మీ
ఇంకా ఇది 3 లాంగ్వేజ్లో మేము స్టార్ట్ చేశాము. ఇప్పుడు ఇది రిలీజ్ కావడం తొందరలో ఉన్నది. డేట్ మాత్రం ఇంకా 3 లాంగ్వేజ్ కాబట్టి టైం తీసుకుంది, డ్యూరేషన్ టైం తీసుకుంటున్నది. అది ప్రొడ్యూసర్లంతా మాట్లాడుకొని ఒక్కటేసారి రిలీజ్ చేయాలి. తెలుగు ఒకసారి, హిందీ ఒకసారి, తెలుగు తమిళ ఒకసారి, కన్నడ ఒకసారి కాకుండా 3 అట్ ఏ టైం రిలీజ్ చేస్తే జనాల కంటెంట్ ఒకటేసారి పాపులర్ కావాలని చెప్పేసి ఇది తమిళ నేమ్ ఏందో కాశీమేడ్ గేట్, తెలుగు ఏమో సీతన్నపేట గేట్.
హిందీ ఏమన్నా చెప్తారా? హిందీ
హిందీలో కూడా ప్లాన్ చేస్తున్నారు కానీ ఆ దాంట్లో యాక్ట్ చేసిన వాళ్ళు అంటే బాంబే వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ వాళ్ళు ఉన్నారు, మంచి మంది కాస్ట్యూమ్స్ క్యారెక్టర్లు ఉన్నారు. అందులో మా మెయిన్ లీడ్ అండి, నేను క్రిమినల్ లాయర్గా చేశాను. అందులో డైరెక్టర్ గారు నాకు మంచిగా చూపించారు. డైరెక్టర్ గారు నాకు ఇట్లా అవకాశం ఇచ్చిన దానికి నేను చాలా ధన్యవాదాలు చేస్తున్నాను. తర్వాత ప్రతి ఒక్కరు నా సినిమా చూసి అనంతపురం ప్రజలే కానీ, ఎక్కడ కానీ, తెలుగు కానీ తమిళ్ కానీ నన్ను అభిమానించే ప్రజలు అందరూ చూసి నా సినిమాని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రేక్షకులకు నేను కోరుకుంటున్నాను. ఇట్లు మీ గడ్డం చందు, అనంతపూర్, రాయలసీమ.
మీరు ఇప్పుడు మంచి మంచి డ్రెస్సెస్ మీ వేసుకునే డ్రెస్సులు ఏదో బ్రాండెడ్స్ ఏవేవో ఉన్నాయంటున్నారు కదా, మామూలు లోకల్లోనే తీసుకోవచ్చు కదా అని అడుగుతున్నా. ప్రజలకి ఏమన్నా చెప్పే ఛాన్సెస్ ఉన్నాయా? మీ యొక్క బ్రాండ్ ఏది?
ఏం లేదండి, నాకు బ్రాండ్ అంటే నేనే బ్రాండ్ కావాలని కోరుకుంటున్నా. మనం వేసే బట్టల్లో ఉంటుంది బ్రాండ్, మన గుండెల్లో ఉంటుంది బ్రాండ్.
అంటే మీకు డ్రెస్ మంచి క్వాలిటీ అయినటువంటి బ్రాండ్ ఇది.
లేదు, నేను నాకు చిన్నప్పటి నుండి చాలా కష్టాలు పడి పైకి వచ్చాను. జనాలు అందరూ బట్టలు వేసుకుంటుంటే నాకు అనిపిస్తుంటే నేను కూడా ఇలా ఎప్పుడు రిచ్గా కనపడాలి అనిపిస్తూ ఉంటుంది. ఆ కసితో నేను చిన్నప్పుడు ఉన్న కసిని ఇప్పుడు ఈ వయసుకి నేను మెయింటైన్ చేస్తున్నా.
చూసారు కదండి, మన చందు గారు అనంతపురం వాసి అయినటువంటి సినిమా యాక్టర్ గా నడుస్తూ చేస్తూ ఇలాంటి లైఫ్ జర్నీ చేశాడు. మన ముందర ఉన్నటువంటి ఇలాంటి మనకు కూడా అనంతపురం ప్రజలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఛాన్సెస్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయని అంటున్నారు. అంటే ఆయన అభిమానం ఇచ్చే వాళ్ళందరికీ కూడా చెప్తానని అంటున్నారు. కెమెరామెన్ తో రమణ గారు, రిపోర్టర్ నవీన్ కుమార్.